ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలంలో ఈరోజు మన మండల కార్యాలయం వద్దకు మన క్రైస్తవ సహోదరులు అంటే దైవ సేవకులందరూ కూడా వచ్చున్నారు. కారణం ఏంటంటే ఆ కుల గణన అనేటువంటి సందర్భంలో ఆ రిలీజన్ అనే ఏదైతే ఉందో దానికాడ వాలంటీర్స్ వారికి నచ్చిన విధంగా చేసుకుని వెళ్తున్నారని వారు ఒక కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది. అయితే మాకు మేము చర్చిలో పాస్టర్లుగా పనిచేస్తున్నాం కాబట్టి మా పాస్టర్లకు అందరికి కూడా రిలీజియన్ దగ్గర మాకు క్రిస్టియన్ అని పెట్టాలని వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మన కొత్తపట్నం మండల కార్యాలయం దగ్గర కొంతమంది పాస్టర్స్ వచ్చున్నారు. దీనికి సంబంధించిన విషయాలను వాళ్ళని అడిగి తెలుసుకుందాం మనం. వాళ్ళ వాళ్ళ నోటి ద్వారా అంటే వాళ్ళు ఏం చె ఏమనుకుంటున్నారు, ఈ కులగణనలో వాళ్ళకి ఎలాంటి పరిమితులు అంటే ఎలాంటి నీడ్స్ సమస్యలు ఎదుర్కొంటున్నారు అనేటువంటి వాటిని వాళ్ళ ద్వారా అడిగి తెలుసుకుందాం.
కొత్తపట్నం మండల పాస్టర్స్ యూనియన్ వర్ధిల్లాలి. కొత్తపట్నం మండల పాస్టర్స్ యూనియన్ వర్ధిల్లాలి. కులగణనలో పాస్టర్లను క్రైస్తవులను క్రైస్తవులుగా గుర్తించాలి. మండల యూనియన్ వర్ధిల్లాలి. కొత్తపట్నం పాస్టర్స్ యూనియన్ వర్ధిల్లాలి. కొత్తపట్నం మండల
కొత్తపట్నం మండల పాస్టర్స్ యూనియన్ ఐక్యత, పాస్టర్స్ యూనియన్ ఐక్యత.
Sir, Andhra Pradesh pastors federation plus Kothapatnam మండల పాస్టర్స్ యూనియన్ తరఫున వచ్చాము. కులగణన జరుగుతుంది. కులగణనలో వాలంటీర్స్ మీరు హిందువా క్రిస్టియన్ అని అడగకుండానే ఓటీపీ తీసుకుని వాళ్ళ పాటికి వాళ్ళు ఎంటర్ చేస్తున్నారు. హిందూ అని ఎంటర్ చేస్తున్నారు, క్రిస్టియన్ అని ఎంటర్ చేయట్లేదు. కానీ జీవోలో పలకరించింది ఏంటంటే వితౌట్ ఎనీ ఎవిడెన్సెస్ వాళ్ళ నోటి మాట ప్రకారం హిందూ అయితే హిందూ, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ ఎన్రోల్ చేయమని చెప్తున్నారు. అయితే కొంతమంది వాలంటీర్లు, వెల్ఫేర్ వాళ్ళు మీరు క్రిస్టియన్ అని మెన్షన్ చేయాలంటే మీరు బీసీసీ సర్టిఫికేట్ ఉండాలి, లేదంటే ఎస్సీలుగా మీకు పథకాలు పోతాయి అని చెప్తున్నారు. అసలు ఆ ఉద్దేశంతో దీన్ని చేయలేదు అసలు యాక్చువల్గా. అందువల్ల మాకు ప్రాబ్లం జరుగుతుంది. అందువల్ల కులగణనలో మమ్మల్ని క్రిస్టియన్గా జాయిన్ చేయాలి. మళ్ళీ సవరణ కూడా ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం జియో
ఇప్పుడు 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 మారేది ఏమి ఉండదు. కానీ కానీ మీరు రేపు ఫ్యూచర్ కూడా చూసుకోవాలి. అంటే దీంతో ఎఫెక్ట్ అవుతుందా లేదా అని. ఇప్పుడు ప్రజా సర్కార్ సర్వే పదహారులో జరిగితే ఇప్పుడు ఆ బేసిస్ మీదే మన హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ కానీ మ్యాపింగ్ కానీ జరుగుతుంది. ఇప్పుడు దేనికి చేసుకెళ్ళి దేనికి ఫ్యూచర్లో వాడతారనేది మనం చెప్పేది కాదు.
భవిష్యత్తులో
మీరు రిలీజియన్ అనేది మీరు ఏది అడిగి మీ వ్యక్తిగత విశ్వాసం అది, మీరు ఏది చెప్తే అదే చేయాలి. ఎవరు ఏ కమ్యూనిటీ ఏ ఏ రిలీజియన్ అయినా ఫాలో అవ్వచ్చు.
అసలు అడగట్లేదు.
కాకపోతే ఏంటంటే క్యాస్ట్ చేసే దగ్గర మళ్ళీ సమస్య ఉంది కదా.
ఇబ్బంది లేదు.
మార్చినా ఇబ్బంది లేదు.
Scheduled scheduled caste Christianity follow అవుతున్నారంటే ఆటోమేటిక్గా బీసీసీగా రేపు మేము మేము మీకు ఇవ్వాల్సి వస్తుంది.
sir అనేది ఏంటంటే భవిష్యత్తులో మారిస్తే మీకే కదా ఇబ్బంది అంటాడు.
ఇక్కడ రికార్డ్ అయిపోతే అఫీషియల్గా
అదే అదే
ఇవ్వండి, మాకు ప్రాబ్లం లేదు.
మాకు అసలు అబ్జెక్షన్ ఏం లేదు, మీరు ఏది కోరితే అదే. ఇప్పుడు జనరల్గా చాలా మంది ఎస్సీ క్లెయిమ్ చేస్తే సర్టిఫికేట్ తీసుకుంటా రిలీజియన్ దగ్గరకు వచ్చేసరికి అఫిడవిట్ ఇవ్వకుండా ఎస్సీ దగ్గర తీసుకుంటుంటారు, రిజర్వేషన్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు మీరు స్పెసిఫిక్గా మాకు ఇది కావాలని అన్నప్పుడు అసలు నో ప్రాబ్లం. ఆటోమేటిక్గా అప్పుడు ఏమవుతుంది, అఫిడవిట్ ఇస్తే బీసీసీగా ఇవ్వాల్సి వస్తుంది క్యాస్ట్ సర్టిఫికేట్.
బీసీసీగా ఇచ్చినా పర్వాలేదు సార్ మాకు.
ఇచ్చినా పర్వాలేదు. కానీ హైకోర్టు ఏం చెప్పిందంటే మీరు రిలీజన్ మారితే కాస్ట్ మారదని చెప్పి
యాక్సెప్ట్ చేస్తాను.
మా మారదని చెప్పారు కోర్టు కూడా.
హైకోర్టు జీవో కూడా విజ్ఞప్తి తీసేసింది.
ఇప్పుడు ఫోర్స్ గవర్నమెంట్ నుంచి కదా,
లేదు, ఇప్పుడు ప్రస్తుతం జడ్జిమెంట్ ఇచ్చింది, జడ్జిమెంట్ కాపీ కూడా ఉంది నా దగ్గర.
కులం వేరు మతం వేరు కదా సార్.
కులానికి మతానికి సంబంధం లేదు సార్.
అయినా ఏదైనా భవిష్యత్
మిగతా వాటిల్లో లేదు, ఓన్లీ ఎస్సీ దగ్గరకు వచ్చేసరికి ఉంది అది.
అదే ఆ సమస్య కూడా లేదు.
ఇక్కడ కొంతమంది పాస్టర్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి పాస్టర్ గారు, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు చెప్పండి.
నా పేరు కట్టా దానియేలు. నేను గత ఇరవై సంవత్సరాలుగా పాస్టర్గా పనిచేస్తా ఉన్నాను. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వము ఈ కులగణన అని చెప్పి సర్వేకి వాలంటీర్లను పంపిస్తా ఉన్నారు. ఈ వాలంటీర్లు మా యొద్దకు వచ్చి మీది ఏ కులం అని అడిగి మమ్మల్ని మా కులాన్ని పలానా అని చెప్పి రాసుకొని తొమ్మిదో కాలంలోకి వచ్చేలేకి, రిలీజన్ కాడకు వచ్చేలేకి, మతం కాడకు వచ్చేలేకి మమ్మల్ని మేము క్రిస్టియన్గా దేవుణ్ణి నమ్ముకొని మేము దాదాపు ఇరవై సంవత్సరాలుగా పాస్టర్లుగా పనిచేస్తూ ఉంటే మీరు మీరు మీ కులం ఎస్సీ మాల కాబట్టి మీరు హిందువులు అని చెప్పని హిందువులు అని కొడుతున్నారు. కాబట్టి మేమేమంటామంటే మేము కులం అయితే మార్చుకోవట్లేదు, మేము కులం అదే కులంలో ఉంటున్నాము, మేము మతం మారింది కాబట్టి మాది క్రిస్టియన్ అని పెట్టమని మేము అడిగితే వాళ్ళు కాదు, మాకు పైనుంచి మాకు వచ్చినటువంటి ఆర్డర్స్ ప్రకారంగా మేము మిమ్మల్ని హిందూ అనే మేము కొడతామని చెప్పని దాంట్లో వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ విషయంలో మేము తీవ్రంగా దీన్ని ప్రభుత్వాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మత స్వేచ్ఛ ఉంది భారతదేశంలో, ఇది లౌకిక దేశము కాబట్టి మేము మేము ఏదనేది నిర్ణయించడానికి అధికారులకు ఎక్కడ అధికారం ఉంది? అదేమంటే బీసీసీఐ సర్టిఫికేట్ ఉంటేనే మిమ్మల్ని మేము క్రిస్టియన్లకు పరిగణిస్తామని చెప్పి అంటున్నారు. బీసీసీ సర్టిఫికేట్ మేము ఏ కులంలో ఏ ఏ మతం స్వీకరించాలి, మేము ఏ దేవుడిని కొలవాలి అనేది ఏ ప్రభుత్వం నిర్ణయిస్తుంది? కాబట్టి కులగణన జరుగుతుందా లేకపోతే ఈ యొక్క మా మతాలకు సంబంధించినటువంటి గణన జరుగుతుందా అనేది మాకు స్పష్టంగా తెలియపరచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఇక్కడ మీరు అంటే మీ మీ డిమాండ్ ఏంది ఇక్కడ?
మా డిమాండ్ ఏంటంటే మేము ఏ కులంలో అయితే ఉన్నామో ఆ కులం మార్చుకోవట్లేదు. మేము కులం అయితే అదే కులం, మా మతం రిలీజన్ మాత్రం మేము ఒకప్పుడు వేరే దేవుడిని కొలుసుకున్నాము, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించాం కాబట్టి మేము క్రిస్టియన్లుగా పరిగణించమంటున్నాం.
ఓకే,
కాబట్టి అది వాలంటీర్ ఏమంటున్నాడంటే మీరు ఎస్సీ మాల కాబట్టి మీరు అందరూ హిందువులే అంటున్నారు. అంటే భారతదేశంలో అందరూ హిందువులే ఉండాలా? ఈ భారతదేశంలో అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇది ఇక్కడ హిందువులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అన్ని కులాల ఉన్నారు కాబట్టి ఈ క్రైస్తవుల కాడికి వచ్చేలేకే మీకు బీసీసీ సర్టిఫికేట్ ఉంటేనే మేము దాన్ని పరిగణిస్తామంటాం. ఇది ఎంతవరకు సమంజసమో ఇది ప్రభుత్వం ఒకసారి పరిశీలన చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి మాకు ఆ ఈ యొక్క తొమ్మిదో కాలంలోకి వచ్చేలేకి మతం కాడికి వచ్చేలేకి మమ్మల్ని క్రైస్తవులుగా పరిగణించాలని మా కొత్తపట్నం మండల పాస్టర్స్ యూనియన్ తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అయితే ఇక్కడ పాస్టర్లు ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, ఇంతవరకు మాకు అవకాశం లేదు ఈ రిలీజన్ మార్చుకోవడానికి. అయితే ఇప్పుడు రిలీజన్ మార్చుకునే దానికి అవకాశం వచ్చింది కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా దాన్ని ఉపయోగించి మాకు కావాల్సినటువంటి దానిని చేసి పెట్టాలని వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. మనకి ఇక్కడ ఇంకో పాస్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ పేరేంటి?
నా పేరు సుగుణారావు. కొత్తపట్నం మండలంలో ఈ పాస్టర్స్ స్థానాన్ని కూడా మేము ఇక్కడ ఎందు నిమిత్తం చేరి ఉన్నామంటే, కులగణన ఈ యొక్క సర్వేలో ఉన్న కాలమ్స్ను మాల లేదా మాదిగ ఈ సబ్ కాస్టులతో పాటు కూడా మతాన్ని చేర్చ చేరుస్తున్నారు. ఈ మతం అనేది ఏంటంటే ప్రస్తుతము పాస్టర్స్ కావచ్చు, విశ్వాసులు కావచ్చు, మరి యేసుక్రీస్తుని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కూడా క్రైస్తవులుగా మతమును దాంట్లో ఆ యొక్క తొమ్మిదో కాలంలో కేటాయించమని చెప్పని మేము అడిగి ఉన్నాము. అలా కాకుండా మా దగ్గర డేటా ఉందండి, పాత డేటా అని మేము అప్రూవల్ చేస్తాము. ఒకవేళ మీరు అలా కావాలి అంటే మీరు బీసీసీ సర్టిఫికేట్ తెచ్చుకోండి అని అంటున్నారు. బీసీసీ సర్టిఫికేట్ అనేది మరి అది ఓన్లీ ఎస్సీ అంటే మాల మాదిగ వాళ్ళకి వస్తుంది, అందరికీ బీసీసీ సర్టిఫికేట్ రాదు. ఆ ఒకవేళ బీసీసీ సర్టిఫికేట్ ఇవ్వాలి అన్నా కూడా ఎవరు ఇవ్వాలి?
అవును, మీకు
ఎంఆర్ఓ ఇవ్వాలి. ఎంఆర్ఓలు ఇప్పుడు అసలు సర్టిఫికేట్లు ఇవ్వటం లేదు కదా. మరి దాన్ని పరిగణలో గతంలో అనేక పరిహారాలు మా పాస్టర్స్ కానీ అనేక మంది అడిగి ఉన్నారు. దాన్ని మీరు పరిగణలోకి తీసుకొని ప్రస్తుతం జరుగుతున్న ఈ యొక్క సర్వేలోనైనా కూడా క్రైస్తవులుగా ప్రకటించేసి ఆ మతంలోని క్రైస్తవులమి అని చెప్పిన ఒక గుర్తింపు ఇవ్వమని కోరుతున్నాం.
మరొక దైవ సేవకులు ఉన్నారు ఇక్కడ, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు చెప్పండి, మీరు ఎందుకు వచ్చి ఇక్కడికి వచ్చారు ఎంఆర్ఓ కార్యాలయానికి చెప్పండి.
నా పేరు ధనరాజ్ అండి, కొత్తపట్నంలో సేవ చేస్తున్నాను. అయితే ఇప్పుడు కులగణన సర్వే జరుగుతుంది కదండి, సేవకుల దగ్గరకు వచ్చి కులం అడుగుతున్నారు, కులం చెప్పినట్లుగా వాళ్ళు ఎంటర్ చేస్తున్నారు. కానీ మతం దగ్గరకు వచ్చేసరికి పాస్టర్స్ క్రిస్టియన్ అని చెప్తే దానికి భిన్నంగా వాళ్ళు హిందూ అని రికార్డ్ చేస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. అసలు జరుగుతుంది కులగణన లేక మత మతానికి సంబంధించిన గణన అనేది అర్థం కావట్లేదు.
సర్వే అంటే చెప్పింది వాళ్ళు తీసుకోవాలి. మేము చెప్పింది తీసుకోకుండా మాకు తెలుసని వాళ్ళ ఇష్ట ప్రకారం మరి వాళ్ళు హిందూ అని పెడుతున్నారు. దీనికి దేవుని సేవకులందరూ కూడా మరి దీన్ని ఖండిస్తున్నారు. కాబట్టి న్యాయంగా యథార్థంగా సర్వే జరగాలని,
రీసర్వే జరిగింది.
ఏది ఖచ్చితమైందో ఏది సత్యమో అదే రికార్డ్ చేయాలని మేము కొత్తపట్నం పాస్టర్స్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి ప్రభుత్వం దీనికి స్పందించి త్వరగా రీసర్వేలో న్యాయం చేయాలని మేమందరం ఏకకంఠంగా దీన్ని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ప్రభుత్వం సహకరిస్తుందని ఆశిస్తున్నాం.
ఈ కొత్తపట్నం మండలం మండల కార్యాలయం దగ్గరికి ఆ దాదాపుగా మండలంలో ఉన్నటువంటి అందరూ దైవ సేవకులు, పాస్టర్స్ అందరూ కూడా వచ్చినారు. అంతేకాకుండా ఆ కొన్ని ఈ పాస్టర్స్ యూనియన్ కూడా వీటికి సంఘీభావం తెలియజేస్తా ఉన్నాయి. ఆ వారి ద్వారా ఇక్కడికి మనతోటి ఆ బ్రదర్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం కొన్ని విషయాలు. చెప్పండి, మీ పేరు, తర్వాత మీరు దీని గురించి ఏమనుకుంటున్నారు?
నా పేరు ఇజ్రాయెల్ తిమ్మిరి. నేను ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ డిస్ట్రిక్ట్ సెక్రటరీని, అలాగే National Human Rights Council national deputy చైర్మన్గా ఉన్నాను. మరి వాస్తవానికి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కుల సర్వే అసలు ఎందుకు గొప్ప గవర్నమెంట్ వారు పెట్టారు, అసలు దీని గురించి విషయాలు ఏంటని మరి జీవోని మేము గ్యాదర్ చేసి చూడటం జరిగింది. ఆ జీవోలో ఏముందంటే గవర్నమెంట్ ద్వారా అందుతున్నటువంటి పథకాలన్నీ అందరికీ సక్రమంగా సవ్యంగా అందాలంటే వాళ్ళ యొక్క కులాలు వాళ్ళ యొక్క మతాలు తెలియాలనేటువంటి ఉద్దేశంతో గవర్నమెంట్ వారు విడుదల చేసినటువంటి జీవో. ఈ జీవోలో ఏమనుందంటే మరి ప్రతి ఒక్కరి ప్రజల్ని మామూలుగా వివరాలన్నీ కడి అడిగి కనుక్కుని మరి సేకరించి వివరాలు సేకరించి ఆ తర్వాత వాటిలో పొందుపరచాలని చెప్పని మరి ఆ జీవోలో రాసుంది. మరి గ్రామాల్లో టామ్ టామ్ వేయాలి. యాక్చువల్గా జీవోలో రాసిన ప్రకారం ఏంటంటే గ్రామాల్లో టామ్ టామ్ వేసి ఆ తర్వాత ఈ కుల సర్వే జరుగుతుంది, మత సర్వే జరుగుతుంది, మీ యొక్క వివరాలు పొందుపరచండి జాగ్రత్తగా అని మరి టామ్ టామ్ వేయాలని కూడా జీవోలో ఉంది. ఆ తర్వాత కలెక్టర్లు, ఎంఆర్ఓలు మరి వాళ్ళు కూడా ఈ వాలంటీర్లకి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఆ తర్వాత వాళ్ళని పంపాలని ఉంది. మరి ఆ జీవోలో ఉన్న ప్రకారం జరుగుతుందా? గ్రామాల్లో టామ్ టామ్ చేశారంటే చేయలేదు. ఆ తర్వాత ట్రైనింగ్లు ఇచ్చారా వాలంటీర్ల కంటే ఆ ట్రైనింగ్లు కూడా ఇవ్వలేదు. మరి వాలంటీర్లు ఇంటికి వచ్చి మరి అందరిని అడుగుతా అందరిని అడుగుతున్నారంటే అడగట్లా. అడగకుండా ఇళ్ళ దగ్గరకు వచ్చేసి ఆ ఓటీపీ వస్తుంది చెప్పండి అని చెప్పని ఓటీపీ తీసుకుని ఇక వాళ్ళు ఎంటర్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. నువ్వు హిందువా లేదంటే క్రిస్టియన్వా, ఏం చేయాలి, ఏం ఎంటర్ చేయాలి అనేటువంటి డీటెయిల్స్ కూడా తీసుకోకుండా ఓటీపీ చెప్పండి సార్, మీకు ఓటీపీ వచ్చింది అంటున్నారు. మన వాళ్ళందరూ ఓటీపీ చెప్పేస్తున్నారు, వాళ్ళు కొట్టుకుని వేసుకుని వెళ్ళిపోతున్నారు. హిందూ అని ఎంటర్ చేయాలా లేదంటే మరి క్రిస్టియన్ అని ఎంటర్ చేయాలనేటువంటి విషయాన్ని కూడా అడగట్లేదు. ఇది ఒక ప్రాబ్లం. ఆ తర్వాత ఒకవేళ మమ్మల్ని క్రిస్టియన్గా ఎంటర్ చేయండి అని అడిగితే మరి వాళ్ళు అంటుంది ఏంటంటే బీసీసీ సర్టిఫికేట్ ఉందా మీ దగ్గర అని అడుగుతున్నారు. అసలు ఆ జీవోలో ఏమనుందంటే మీరు ఎలాంటి ఆధారాలు లేకుండా, అంటే ఎలాంటి ప్రూఫ్స్ మీరు సేకరించకుండా వాళ్ళు ఏదైతే చెప్పారో దాన్ని ఎంటర్ చేయండి అని ఉంది జీవోలో. జీవోలో ఏమనుంది, మీరు ఎలాంటి ఆధారాలు అక్కర్లేదు, ఎస్సీ అయితే ఎస్సీ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత ఆ తొమ్మిదో కాలంలో ఏమనుందంటే ఎస్సీ మాల లేదంటే మాదిగ అనేది ఎంటర్ చేయాలి. మాల అయితే మాల, మాదిగ అయితే మాదిగ ఎంటర్ చేస్తారు. ఆ తర్వాత క్రిస్టియనా హిందూ అనేటువంటి కాలం ఉంటుంది. ఆ కాలంలో క్రిస్టియనా లేదంటే హిందూ అనేది ఎంటర్ చేయాలి. దానికి డాక్యుమెంట్స్ ఏం అవసరం లేదని జీవో చెప్పింది. మరి ఇక్కడ వచ్చేటువంటి వాలర్లు వాళ్ళకి వాలంటీర్లు వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల, వాలంటీర్లకు అవగాహన లేకపోవడం వల్ల మీరు ఆ ఎస్సీ అని ఎంటర్ చేస్తే మీకు పథకాలు పోతాయి అని చెప్పని ఆ కొంతమంది వాలంటీర్లు అలా చేస్తున్నారు. మరి ఇది పథకాలకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు, అసలు పథకాల గురించి పెట్టింది కాదు అసలు ఇది. మీరు మీరు క్రిస్టియన్గా ఎంటర్ చేసుకుంటే మీకు ఎస్సీ పథకాలు అనేవి రావు, అందుకని మీరు మీరు ఆ హిందూగానే ఎంటర్ చేసుకోండి, క్రిస్టియన్గా వద్దు, క్రిస్టియన్గా ఎంటర్ చేసుకుంటే పథకాలు రావు అంటున్నారు. అసలు దానికి దీనికి అసలు సంబంధమే లేదు. ఈ విషయాన్ని మరి వాలంటీర్లు వాళ్ళకి అవగాహన లోపం వల్ల, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళంతా వచ్చేసి ఈ విధంగా అడిగి ఆ అడగకుండా మరి హిందువుగా ఎంటర్ చేస్తా ఉన్నారు. మరి ప్రభుత్వం ఏంటంటే వాళ్ళ వాళ్ళ మాట ప్రకారం మీరు ఎంటర్ చేయండి అని ఉంది. మరి రేపటి రోజున భవిష్యత్ కాలంలో ఎంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు? ఈ రోజుకి కూడా మైనార్టీస్ గానే బ్రతుకుతా ఉన్నారు క్రిస్టియన్స్. ఎందుకనంటే మరి ఎస్సీ హిందూ అని రాస్తా ఉన్నారు అన్ని సర్టిఫికేట్లో కానీ అన్నింటిలో. ఎస్సీ క్రిస్టియన్ అనేటువంటిది పలకరిస్తే మరి మైనారిటీ కాస్త మెజారిటీ అవుతారు, ప్రజలు కూడా ఇంకా ఎక్కువ పెరుగుతారు. మరి ఆల్రెడీ హైకోర్టులో తీర్పు నడుస్తూ ఉంది, ఎస్సీ క్రిస్టియన్ అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటి దాని మీద కేసు నడుస్తూ ఉంది, మరి విచారణ జరుగుతూ ఉన్నాయి. దాని మీద కన్ఫర్మేషన్ అయితే ఎస్సీ క్రిస్టియన్ అనేటువంటిది ఇస్తారు. రేపటి రోజున భవిష్యత్తులో మనకే మంచిది అది. చాలా మంది తెలియక మరి ఎస్సీ హిందూ అని రాసుకుంటున్నారు, ఎస్సీ క్రిస్టియన్ అని రాస్తే మంచిది. ఇంకా రాయట్లేదంటే దానికి మనం అడగకపోవడం వల్ల ఆ కంప్లైంట్ చేయాలా, ఎంఆర్ఓ కంప్లైంట్ చేయాలా, కలెక్టర్ కంప్లైంట్ చేయాలా.
క్రిస్టియన్ అని రాయమంటే వాళ్ళు రాయట్లేదు. అడిగి అడిగితే రా రాయట్లేదు, అందుకే వచ్చాను.
ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఏం జరుగుతుందంటే ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేస్తున్నారు, మళ్ళీ సవరణ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు ఇప్పుడు ప్రస్తుతం. ఒకవేళ మీరు ఒకవేళ ఎవరన్నా పాద్దాలో హిందూ అని ఎంటర్ చేస్తుంటే మళ్ళీ రీ ఎంటర్ చేయించుకోండి. ఆ కాలం వరకు మళ్ళీ రీ ఎంటరింగ్ ఇచ్చారు. అందరు క్రిస్టియన్గా చేసుకోండి, క్రిస్టియన్స్ అయితే మీరు క్రిస్టియన్గా చేసుకోండి, ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మేము ఎంఆర్ఓ గారిని కలవడానికి అని వచ్చాం, కొత్తపట్నం ఎంఆర్ఓ గారిని మేము ఇప్పుడు కలిసి మాట్లాడతాము. ఆ జియో గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, జియో కూడా మేము వాళ్ళకి ప్రొడ్యూస్ చేస్తాము. Thank you very much. Thank you.
ఇది ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య. ఏదైతే కులగణనలో ప్రభుత్వం చెప్పబడిందో ఆ దాని ద్వారా దానికి తగ్గట్లుగా వాలంటీర్ వ్యవస్థ అనేటువంటిది వాళ్ళు సరిగా పనిచేయట్లేదని వారు అభియోగాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆ కాబట్టి వాళ్ళు ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, మాకు ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి భారతదేశంలో క్రైస్తవులుగా గుర్తించబడటానికి ప్రభుత్వమే మాకు ఒక అవకాశం ఇచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకోవటానికి మాకు ఖచ్చితంగా వాళ్ళు ఆ దానికి సంబంధించినటువంటి అన్ని విధాలుగా వాళ్ళు మాకు సహకరించాలని ఇక్కడ కొత్తపట్నం మండలంలో ఉన్నటువంటి పాస్టర్స్ అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఆ ప్రభుత్వం ఇప్పటికైనా సరే దీని గురించి ఆలోచన చేసి ఆ ఎవరైతే పాస్టర్లుగా పనిచేస్తున్నారో వారికి వారిని క్రైస్తవులుగా గుర్తించి ఆ కాలం ఏదైతే తొమ్మిదవ కాలంలో ఏదైతే ఆ మెన్షన్ చేయబడి ఉందో దాంట్లో క్రిస్టియన్గా వాళ్ళని గుర్తించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఆ కెమెరామ్యాన్ శ్యామ్తో జయప్రకాష్.